గంత వంద కోట్లు ఖర్చు పెట్టినా కూడా సభలో ఎవ్వరు మాట్లాడినా కూడా ఒకటే కేసీఆర్ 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 కొండా సురేఖ గారు మాట్లాడినా కేసీఆర్ పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడినా కేసీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా కేసీఆర్ రాహుల్ గాంధీ గారు మాట్లాడినా కేసీఆర్ అజెండా ఏంటిది అంటే కాంగ్రెస్ ఏమన్నా వాళ్ళు ఏం చేసిర్రు ఈ వంద రోజుల్లో చెప్తారు కావచ్చు అనుకుంటే కేవలం కేసీఆర్ గారిని తిట్టడానికి మాత్రమే వంద కోట్లు ఖర్చు పెట్టి సభ పెట్టారు తుక్కుగూడలో అంటే దాంతోనే అర్థమవుతుంది ఇంకా కేసీఆర్ గారు భయం ఎంత ఉందో అని అయితే ఒకటేందంటే విచిత్రం ఈ రాహుల్ గాంధీ గారు ఎప్పుడు సెల్ఫ్ గోల్ చేస్తూ ఉంటారు గతంలో వరంగల్కి వచ్చి రైతుల మేనిఫెస్టో అని చెప్పారు ఏంటిది అజెండా అని అందరు కూడా చూసారు మీడియా వాళ్ళ వీడియో రిలీజ్ చేశారు వాట్ ఈస్ ది అజెండా టుడే అని ఆయనకి స్క్రిప్ట్ రాసిచ్చిర్రు ఆయన స్క్రిప్ట్లో ఇక వీళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్లో అన్ని హామీలు ఇచ్చిండు బోనస్ ఐదు వందల రూపాయలు అని చెప్పిండు పంటకు పదిహేను వేల రూపాయలు ప్రతి ఎకరానికి అని చెప్పిండు ఆ హామీలు చెప్పారు కానీ ఇవాళ ఆ హామీలు ఇప్పటి వరకు కూడా నెరవేర్చలేదు ఈసారి తుక్కు కూడా వచ్చి కేసీఆర్ గారి మీద ఫోన్ ట్యాపింగ్ ఆరోపణ వేసింది రాహుల్ గాంధీ ఎన్నికలంటే ఇక ఓట్లు కావాలి ఓట్లు కావాలి కాబట్టి కాంగ్రెస్కి చేసింది ఏం లేదు వంద రోజుల్లో కాబట్టి రైతు ఆత్మహత్యల నుంచి ఎట్లా డైవర్ట్ చేద్దామా ఎండిపోతున్న పంటల గురించి మాట్లాడకుండా ఎట్లా డైవర్ట్ చేద్దామా రైతుల డిమాండ్లు ఏమవుతున్నాయో లేకుండా బోనస్ అని ఇలా బీఆర్ఎస్ నాయకులు గ్రామ గ్రామాన పల్లెల్లోకి పోయినప్పుడు అక్కడ ఎండిపోతున్న పంటలు చూస్తున్నప్పుడు వాటి నుంచి ఎట్లా డైవర్ట్ చేద్దామా ఒకవేళ ఏమో ఐపీఎల్ అంటారు ఒకళ్ళు ఫోన్ ట్యాపింగ్ అంటారు ఒకళ్ళు కాళేశ్వరం అంటారు ఇప్పుడు కాళేశ్వరం మాట్లాడతలేరు ఎందుకంటే కాళేశ్వరం మాట్లాడితే మళ్ళా గాయత్రి పంపౌస్ నీళ్లు కనబడుతున్నాయి కాబట్టి ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక వెబ్ సిరీస్ నడిపిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎలక్షన్లో ఎట్లా అజెండా చేసుకోవాలి మోదీ గారికి ఏమో దేశవ్యాప్తంగా ఈడీ ఈడీ అని ఎట్లా దొరికిందో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ మాట్లాడాలి ఫోన్ ట్యాపింగ్ చేసి బురద జల్లి కేసీఆర్ గారి పార్టీ మొత్తం ఇదే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి ఇదే ఓహో ఒకరు పది లక్షలు అంటారు ఒక లక్ష ఫోన్లని అంటారు దానికి రకరకాల ఏంటది రెండు వందల మీటర్లలో తేడా రెండు వందల మీటర్ల రేడియస్లో అక్కడ ఎక్విప్మెంట్ పెట్టుకుంటేనంట అట్లా పెట్టుకొని పది లక్షల మేము కాదు అన్నది ఇవ్వండి లెక్క చూడండి ఇది ఇది రాస్తున్న పత్రికలు పది లక్షల కాన్వర్జేషన్స్ ఫోన్ ట్యాపింగ్ చేసిండ్రు అని ఇది ఆరోపణ వేసారు అంటే పది లక్షల కోసం మళ్ళీ ఏమని ఆరోపణ దీనికోసం రూమ్స్ ఏర్పాటు చేసిర్రంట టూ హండ్రెడ్ మీటర్స్ రేడియస్లో ఇదేదో ఎక్విప్మెంట్ పెట్టుకుంటేనంట ఈ పది లక్షల ఫోన్లు అయితే అంట అంటే మరి పది లక్షల ఫోన్లు మీరు అంటున్నట్టు రాజకీయ నాయకులది వ్యాపారవేత్తలది హవాలా ఆపరేటర్లది సినీతారులది ఇవన్నీ చేసిర్రంటే మరి పది లక్షల ఆఫీసులను కూడా కిరాయికి తీసుకోవాలి కదా మరి సీజ్ చేసిరా ఎన్ని ఆఫీసులను సీజ్ చేసిరు రెండు వందల మీటర్ల రేడియస్లో పెట్టి చేయాలి అని అంటే మీరు అంటున్నట్టు పది లక్షల ఫోన్ కాన్వర్జేషన్స్ అంటే మరి పది లక్షల ఆఫీసులను సీజ్ చేసిర్రా ఇష్టం వచ్చినట్టు ఆరోపణ ఇది ఇక ఈ స్క్రిప్ట్ని రాహుల్ గాంధీ గారికి అందించారు అయితే మేము ఏమంటున్నామంటే రాహుల్ గాంధీ గారు చాలా పెద్ద సెల్ఫ్ గోల్ చేశారు రాహుల్ గాంధీ గారు కేసీఆర్ గారిని జైల్లో ఇద్దామనే ప్రయత్నం చేస్తారు కదా ఫస్ట్ జైలు వేయాలంటే పాపం మరి పెద్ద మనిషిని జైలు వేయాలి ఎవరో కాదు రాహుల్ గాంధీ గారు ఎంపీగా ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా ఉన్నప్పుడు గౌరవనీయులు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ప్రధాని హోదాలో ఇచ్చిన స్టేట్మెంట్ ఇది ఐఎమ్ అవేర్ ఆఫ్ కార్పొరేట్స్ నర్వస్ బట్ ఫోన్ ట్యాపింగ్ నీడెడ్ ఫోన్ ట్యాపింగ్ అవసరం అని చెప్పింది వ్యాపారవేత్తలు భయపడుతున్నారు కార్పొరేట్స్ భయపడుతున్నారు కానీ ఫోన్ ట్యాపింగ్ అవసరం అని చెప్పింది అయ్యా రాహుల్ గాంధీ మీ నాయకుడు ప్రధాని అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు చేసిర్రా విచారణ మన్మోహన్ సింగ్ గారిని చేసిర్రా ఇట్లా బద్నాం మన్మోహన్ సింగ్ గారిని మాట్లాడిర్రా బహిరంగ సభలలో మన్మోహన్ సింగ్ గారి మీద నడిపించిరా ఇట్లా ఓటీటీ సిరీస్ మన్మోహన్ సింగ్ గారి మీద పిఎం బ్యాక్స్ ప్రైమ్ మినిస్టర్ బ్యాక్స్ ఫోన్ ట్యాపింగ్ సేస్ ఇన్ నేషనల్ ఇంట్రెస్ట్ ఇది మన్మోహన్ సింగ్ గారి స్టేట్మెంట్ ఇది మేము చెప్తే రేవంత్ రెడ్డి గారు మళ్ళా కేసులు వేస్తారు మా మీద మా ఫోన్లు సీజ్ చేయించుడు కేసులు వేస్తారు ఆ ఏమో పత్రికలు రాసినాయి ఆర్టికల్ చూపిస్తారు అనేసి అంటారు కదా అందుకే ఇవ్వండి వీడియో వినండి మన్మోహన్ సింగ్ గారు अवसरमी प्रधानमंत्री हाथ मनमोहन सिंगड़ो बिना टेलीफोन फिर प्रोटेक्टिंग and preventing tax. while these powers are needed in the world that we live in, they have to be exercised with utmost care and under well-defined rules, procedures and mechanisms so that they are not misused. we must also look for solutions through technology. ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఫోన్ ట్యాపింగ్ ఎందుకు అవసరం ఎట్లా అవసరం ఏ వరకు చేయాలి అని మన్మోహన్ సింగ్ గారు మాట్లాడింది మరి రాహుల్ గాంధీ గారికి అప్పుడు సోయలేదా అప్పుడు ఎంపీగా ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీకి జనరల్ సెక్రటరీ ఆ తర్వాత వైస్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు కదా మరి ఇవాళ మన్మోహన్ సింగ్ గారి మీద ఎందుకు విచారణ చేయలేదు ఫోన్ ట్యాపింగ్ కోసం ఇంత మాట్లాడి